సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఓ పక్క హరిరామ జోగయ్య లేఖలతో సతమతమవుతున్న Janasena అధినేతకు మరో ఉద్యమ నేత లేఖాస్త్రాన్ని సంధించారు. గత కొంతకాలంగా మౌనం వహిస్తున్న ముద్రగడ పవన్పై విమర్శలకు దిగారు. Janasena లో ముద్రగడ పద్మనాభం చేరబోతున్నారని అంతా భావించారు. అయితే పవన్ ఆహ్వానించకపోవడంతో ముద్రగడ బాగా హర్ట్ అయినట్టు ఆ లేఖలో అర్థమవుతోంది. దీనికి తోడు తాడేపల్లిగూడెం సభలో పవన్ మాట్లాడుతూ తనతో వచ్చే వాళ్లంతా పోరాడే వాళ్ళై ఉండాలి, కానీ సలహాలు ఇచ్చేవాళ్లు వద్దే వద్దని తెగేసి చెప్పేశారు. ఇది కూడా ముద్రగడ హర్ట్ అవ్వడానికి కారణంగా కనిపిస్తోంది. మరోపక్క ఎన్నడూ లేని విధంగా మూడే ముక్కలతో హరిరామయ్య జోగయ్య లేఖ సంచలనంగా మారింది. janasenani pawan kalyan కు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం లేఖ రాశారు. మన ఇద్దరి కలయిక జరగాలని యావత్ జాతి చాలా బలంగా కోరుకున్నారు. వారందరి కోరిక మేరకు నా గతం, నా బాధలు, అవమానాలు, ఆశయాలు, కోరికలు అన్నీ మరచి మీతో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డా. రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ ఒరవడి తీసుకురావాలని చాలా బలంగా ప్రయత్నం చేద్దామని ఆశించా. మీరు అదే ఆలోచనలో ఉన్నారని నమ్మాను. కానీ దురదృష్టవశాత్తు నాకు మీరు అవకాశం ఇవ్వలేదు. chandrababu జైల్లో ఉన్నప్పుడు మొత్తం టీడీపీ క్యాడర్ బయటకు రావడానికి భయపడి ఇంచుమించుగా ఇళ్లకే పరిమితం అయిపోయారు. అటువంటి కష్టకాలంలో తమరు జైలుకు వెళ్లి వారికి భరోసా ఇవ్వడం అన్నది సామాన్యమైన విషయం కాదు. చరిత్ర తిరగరాసినట్టయింది. వారి పరపతి విపరీతంగా పెరగడానికి ఎవరెన్ని చెప్పినా మీరే కారకులని బల్లగుద్ది చెప్పగలను. గౌరవ ప్రజలు ఇంచుమించుగా అందరూ మిమ్మల్ని ఉన్నత స్థానంలో చూడాలని తహతహలాడారు. పవర్ షేరింగ్ కోసం ప్రయత్నం చేసి అసెంబ్లీ సీట్లు 80, 2 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ముందుగా మిమ్మల్ని చేయమని కోరి ఉండాల్సింది. ఆ సాహసం మీరు చేయలేకపోవడం చాలా బాధాకరం. 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో డబ్బు కోరడం కానీ, పదవుల కోసం పెద్ద నాయకుల గుమ్మాల వద్ద పడిగాపులు కాయడం కానీ చేయలేదు. భగవంతుని ఆ పరిస్థితి రాకుండా చేయమని తరచూ కోరుకుంటున్నా. కానీ మీలాగా గ్లామర్ ఉన్నవాడిని కాకపోవడం, ప్రజల్లో పరపతి లేనివాడిని అవ్వడం వల్ల మీ దృష్టిలో నేను లాస్ట్ గ్రేడ్ వ్యక్తిగా, తుప్పు పట్టిన ఇనుము లాంటి వాడినిగా గుర్తింపబడటం వల్ల మీరు వస్తానని చెప్పించి రాలేకపోయారు. మీ నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు. ఎన్నో చోట్ల పర్మిషన్లు తీసుకోవాలి. మీ పార్టీ పోటీ చేసే 24 మంది కోసం నా అవసరం రాదు, రాకూడదని భగవంతుని ప్రార్థిస్తున్నానంటూ ముద్రగడ లేఖలో పేర్కొన్నారు. నిన్న తాడేపల్లిగూడెంలో Pawan Kalyan ప్రసంగంపై కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య సైతం స్పందించారు. కేవలం 3 లైన్లలో లెటర్ను ముగించారు. తానిచ్చే సలహాలు పవన్ కళ్యాణ్కు గానీ chandrababu కు గానీ నచ్చినట్టు లేదని వ్యాఖ్యానించారు. సభ ముగిసిన వెంటనే ఆయన ఓ బహిరంగ ప్రకటన విడుదల చేశారు. తెలుగుదేశం Janasena బాగు కోరి తానిచ్చే సలహాలు ఇద్దరు అధినేతలకు నచ్చినట్టు లేదని అన్నారు. అదే వారి కర్మగా పేర్కొన్నారు. ఇక తాను చేయగలిగింది ఏమీ లేదని అన్నారు. కాగా జెండా సభలో తనకు సలహాలు ఇచ్చేవారిపై స్పందించారు Pawan Kalyan. సలహాలు ఇచ్చేవారు వద్దని, యుద్ధం చేసేవారే కావాలని అన్నారు. కనీసం తను పోటీ చేయడానికి ఒక నియోజకవర్గాన్ని కూడా సిద్ధం చేయలేకపోయారని అన్నారు. మద్దతుదారుల పేరిట తనను ప్రశ్నించడం మానుకోవాలని వార్నింగ్ ఇచ్చారు Pawan Kalyan. తన వారైతే తన వెంటే నడవాలని సూచించారు ఆయన. తాడేపల్లిగూడెం బహిరంగ సభ వేదికగా Janasena అధ్యక్షుడు Pawan Kalyan ఆవేశంగా ప్రసంగించారు. ఎవరి పేరు ప్రస్తావించకుండానే మద్దతుదారుల పేరిట తనను ప్రశ్నిస్తున్న వారిపై కన్నెర్ర చేశారు ఆయన. తనతో పాటు యుద్ధం చేసే ఉరకలెత్తే యువరక్తం కావాలన్నారు Janasena అధినేత.